ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీమద్ భాగవతంలోని అవతారములో నాలుగో నరనారాయణ అవతారం. ఏ ధర్మ కళా సర్గే నరనారాయణ ఋషి భూత్మ ఆత్మ ఉపసం ఉపేతం అకోర దుస్సరం తప. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందములో మూడో అధ్యాయం 9వ శ్లోకం. స్వామి తన నాలుగో అవతారమున దక్ష ప్రజాపతి కుమార్తె దక్ష ప్రజాపతి భార్య అయిన మూర్తికి కవలపుత్రులుగా జన్మించారు. కృతయుగమున రాక్షసురాజు బ్రహ్మోద్భవుడు సూర్యోపాసన చేసి సూర్యదేవుని ఒప్పించి తనకు చావు రాకూడదని సహస్ర కవచములు పొందాడు, వరము పొందాడు. అదేమిటంటే 1000 సంవత్సరాలు ఒకేసారి యుద్ధము మరియు తపస్సు చేసే వీరుడితో తప్ప తనకు చావు రారాదని వరం కోరాడు, పొందాడు. ఒకే స్వామి రెండు రూపాల్లో కవలలుగా సహస్ర కవచుడు సంహారం కొరకు ఆవిర్భవించాడు నరనారాయణగా. నంబోద్భవుడు సహస్ర కవచుడై లోకకంటకుడయ్యాడు. నరనారాయణ వాడు 990 కవచాలు నరికారు. వాడు పారిపోయి సూర్యుని వెనకాల దాక్కుని ప్రాణరక్షణ పొంది ద్వాపర యుగాన కవచకుండలంతో కర్ణుడిగా జన్మించాడు. అందుకే కర్ణుడిలో మంచి చెడు రెండు కనపడతాయి. నరనారాయణ ప్రతీకమైన అర్జునుడు మరియు కృష్ణుడి కర్ణుడు చంపబడ్డాడు. మహాభారతం. అరిషడ్వర్గములకు లోనైన మనమంతా కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలకు దాసులమైన మనం వివిధ రకాలైన ఎన్నో అహంకారాలకు లోనై అవస్థపడుతున్న సహస్ర కవచ రాక్షసులు. మనకు నరనారాయణ శరణన్న స్వామి మన సహస్ర అహంకారము కవచము తొలగించి ముక్త నరులుగా మనల్ని మార్చి ఉద్ధరించి తనతో వైకుంఠమును ఉంచుకుంటాడు. వారి అర్జునుడు శ్రీకృష్ణుడు నరనారాయణ. నరనారాయణ గురు శిష్య సంబంధం ఎలా ఉండాలో ప్రచారం చేశాడు. తపస్సు ఎలా చేయాలో చేసి చూపించారు. విశ్వామిత్రుడు తపస్సు మొదటి మేనక చేయి భంగం పొంది మేనక మోహం పొంది సంసారంలో దిగి శకుంతలను కన్నాడు. ఆ తర్వాత పరిస్థితి గ్రహించిన కామవాంఛకు దూరమయ్యాడు. మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు. ఈసారి తపస్సు భంగం చేయడానికి రంభ అప్సరస వచ్చింది. పరిస్థితిని కానీ గ్రహించిన విశ్వామిత్రుడు క్రోధంతో ఆమెను బూడిద చేశాడు. అంటే క్రోధాన్ని జయించలేకపోయాడు. ఇలా విశ్వామిత్రుడు ఎన్నో అవస్థలు పడ్డాడు.
శివుడు కూడా తన తీవ్ర తమస్సును భగ్నం చేయడానికి వచ్చిన మన్మధుని కోపాగ్నితో భస్మీకరణం చేశాడు. శ్రీమద్ భాగవతం 2వ స్కంధంలో 7వ అధ్యాయం 7వ శ్లోకం. ఇలా కాక నరనారాయణ కామక్రోధాలను గెలిచిన వారు తపస్సు భగ్నం చేయడానికి ఇంద్రుడు రమ్మ మేనకలు పంపాడు. నరనారాయణ చలించగా నవి మీకేమందం ఉంది, మీకుంటే అందగత్తెని ఇస్తాను అని తన ఊరును చీల్చి తొడలను ఊర్వశిని వ్యక్తీకరణ చేసి ఇంద్రుడికి బహుమతిగా పంపాడు. ఊర్వశిని చూసిన ఇంద్రుడు మైమరిచి ఆ మోహానికి అందానికి పరవశుడై 1000 సంవత్సరములు ఆవిడతో సంసారం చేశాడు. ధర్ముని పత్ని దక్షిణపుత్రిక అయిన మూర్తి అనగా ఆమె గర్భం నుండి నరనారాయణ రెండు రూపంలో జన్మించిన కదా. వారు అసామాన్య తప ప్రభావయుక్తులైరు. మన్మధుని సైన్యం వారి తపస్సును భంగం చేయడానికి వచ్చి నరనారాయణుని బయలుపడిన తమ వలనే ఉన్న ఊర్వశమును అప్సరస్త్రీలను చూసి మోహితులయ్యారు. ఇలా వచ్చిన వారు బ్లాంచను, కానీ నరనారాయణ వ్రతం భంగం చేయలేకపోయారు. ధర్మస్య దక్ష దుహితిరి అజననిష్ట మత్యానం నారాయణ నరః ఇతి స్వతవః ప్రభావః దృష్ట్వా ఆత్మనః భగవతః నైవావలోప్యం దేవః తు అలంగ పృతనాః ఘటితం నస్యకే సేకు. శ్రీమద్భాగవతం 2వ స్కందంలో 7వ అధ్యాయం 6వ శ్లోకం. నరనారాయణ తపోధిష్టలు ధర్మ ప్రతిష్టాపన యుద్ధమునందు సాటిలేని వారు. వారు శివుడిలాగా రోషం ప్రదర్శనగా మన్మథను నియంత్రించారు. కామన రోషము కామం వారి వారి మనసులో ఎప్పుడూ ప్రకాశించలేదు. కామం దహంతి కృతినః నన్ను రోష దృష్ట్వా రోషం దహంతుం ముతతే నా దహ అసహ్యం నా అయం యత్ అంతరం అలం ప్రవేశన్ బిభేది కామః కథం న పునః అన్యం ఆశ్రయ. శ్రీమద్భాగవతం 2వ స్కందం 7వ అధ్యాయం 7వ శ్లోకంలో వారు మనల్ని ఉద్ధరించడానికి ఇప్పుడు మనం భరతవర్షంలో ఏం చేస్తున్నాం? భరతే అభి వర్షే భగవాన్ నరనారాయణాఖ్య కల్ప అంతం ఉపచిత ధర్మజ్ఞాన వైరాగ్యైశ్వర్యోపశమం ఉపరమ ఆత్మోపలంబనం అనుగ్రహాయ ఆత్మవతాం అనుకంపయ నిర్హేతుక తప అవ్యక్తగతి చరతి. శ్రీమద్భాగవతం 5వ స్కందంలో 19వ అధ్యాయంలో 19వ సర్గలో 9వ శ్లోకం. స్వస్తి. జయ శ్రీరామ్.